అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో తెలుగు భాషా చరిత్ర నుండి మధ్య ద్రావిడ భాషల గురించి నేర్చుకుంటాం. ఈ యొక్క తరగతిలో మధ్య ద్రావిడ భాషల్లో ఉన్నటువంటి పన్నెండు భాషల గురించి నేను మీకు పూర్తిగా విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా మీకు బోధిస్తున్నాను. మధ్య ద్రావిడ భాషల్లో రెండవ భాషను చెప్పుకుందాం. రెండవ భాష Gondi. Very very important. Telugu భాష తర్వాత చాలా ముఖ్యమైన భాష, అందరూ గుర్తుంచుకోవాల్సిన భాష గోండీ. గోండీలు తమ జాతి వారిని కోయతూగ్ అని, తమ భాషను కోయాజ్ అని వ్యవహరిస్తారు. లిపి లేకపోయినా గోండీ భాష చాలా చాలా పరిపుష్టమైన సుందరమైన భాష. అండ్ సార్, లిపి లేకపోయినా గోండీ భాష చాలా పరిపుష్టమైంది, సుందరమైన భాషగా చెప్పచ్చు. వీరిని గోండులు, గోండీలు అనేటువంటి పదాలతో పిలుస్తారు. గోండీల్ని గోండులని, గోండీలు అనేటువంటి పదాలతో పిలుస్తారు. గోండులు ముఖ్యమైన ఆరాధ్య దైవం. సార్, ఇక్కడ నేను ఒక మంచి పాయింట్ చెప్తున్నాను. ఇది గత ప్రీవియస్ ప్రశ్నల్లో ఇచ్చినటువంటి ప్రశ్న, చాలా పేపర్లో వస్తుంది. నెట్, సెట్, జేఎల్డిఎల్, మరి ఎస్ఏ తెలుగు వారు, పీజీటీ, టీజీటీ వారి గురించి నేను చెప్తున్నటువంటి మంచి ప్రశ్న. గోండుల ముఖ్యమైన ఆరాధ్య దైవం ఏదని అడిగాడు. గుర్తుపెట్టుకోండి అంతే. ఇది గోండుల ముఖ్యమైన ఆరాధ్య దైవం భీమాల్. భీముణ్ణి వీరు ఆరాధిస్తారు. గోండులు ఎవరిని ఆరాధిస్తారంటే భీముడు, అందుకని భీమాల్. పూర్వకాలంలో మన దేశంలో కొంత భాగాన్ని గోండు రాజులు కూడా పరిపాలించారంట. పూర్వకాలంలో మన దేశంలో కూడా కొంత భాగాన్ని గోండు రాజులు కూడా పరిపాలించారట. కాబట్టి వీరు నివసించే ప్రాంతాన్ని గోండు వాన అని వ్యవహరించేవారు. వీరు నివసించే ప్రాంతాన్ని ఏమంటారండి? గోండువాన. లిఖిత పూర్వక సాహిత్యము లేని ద్రావిడ భాష వ్యవహారంలో గోండీల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి లిఖిత సాహిత్యం లేకపోయినా సరే సాహిత్యము లేనటువంటి ద్రావిడ భాష వ్యవహారంలో గోండీల సంఖ్య ఎక్కువగా ఉంటుందని మనం తెలుసుకోవాలి. గోండుల సంఖ్య సుమారు ఇరవై రెండు లక్షలు ఉంటారు. లిఖితపూర్వక సాహిత్యము లేకపోయినప్పటికీ ద్రావిడ భాష వ్యవహారంలో గోండీల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటారు. గోండుల సంఖ్య సుమారు ఎంతంటే ఇరవై రెండు లక్షలకు పైగా ఉంటారు. వీరు ఖమ్మం జిల్లాలోని భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో కోయలు అనే పేరుతో పిలువబడుతున్నారు. వీరు ఎక్కడ మనకి ప్రధానంగా కనిపిస్తారంటే ఖమ్మం జిల్లాలోని ఖమ్మం జిల్లాలోని భద్రాచలం ఏజెన్సీలో కోయలు అనేటువంటి పేరుతో వీరు పిలువబడుతున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి, ఈ గోండి భాషలో కూడా మూడు మాండలికాలు ఉంటాయి. గోండి భాషలో ఎన్ని మాండలికాలు ఉంటాయి? మూడు మాండలికాలు ఉంటాయి. మనం ఉత్తర ద్రావిడ భాషలో కూడా చెప్పుకున్నాం. బ్రాహుయి భాషలో కూడా ఎన్ని మాండలికాలు ఉంటాయంటే మూడు మాండలికాలు ఉంటాయని కూడా బ్రాహుయి భాష గురించి చెప్పుకున్నాం. గోండి భాషలో ఎన్ని మాండలికాలు ఉంటాయంటే మూడు మాండలికాలు ఉంటాయి. తెలుగులో ఎన్ని మాండలికాలు ఉంటాయి? నాలుగు మాండలికాలు ఉంటాయి. అంటే ప్రాంతాన్ని బట్టి తెలుగు భాషను కూడా నాలుగు మాండలికాలుగా విభజించడం జరిగింది. అలాగే గోండి భాషలో కూడా మాండలికాలు ఉంటాయి. ఇవి ప్రధానమైనటువంటి నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్. ఇది మనం పై పైన చదువుకుంటా వెళ్ళిపోతాం. కానీ గోండి భాషలో ఎన్ని మాండలికాలు ఉంటాయంటే మూడు మాండలికాలు ఉంటాయి. ఏంటంటే ఒకటి కోయ మాండలికం, రెండు మడియా మాండలికం, మూడు రాజగోండి మాండలికం. ఏంటి సార్? కోయా మాండలికం, మడియా మాండలికం, రాజగోండి మాండలికం, రాజగోండి మాండలికం. గోండి మాండలికంలో ప్రధానమైనటువంటి మాండలికం ఏంటంటే కోయా మాండలికం. ఏంటి సార్? మనకి కోయా మాండలికము, మడియా మాండలికము, రాజగోండి మాండలికంలో ఈ మూడాట్లోనూ ప్రధానమైన మాండలికం ఏంటంటే కోయా మాండలికం. ఎందుకంటే వీరిని కోయలు అనే పేరుతో పిలుస్తారు. మనకి దీనికోసం ఈ మధ్య కాలంలో చాలా చాలా ఆ కోయా మాండలికాల గురించి, కోయా పాటల గురించి వైరల్ అవుతూ ఉంది. ఓకేనా? కాబట్టి ఈ గోండి మాండలికంలో చాలా ప్రధానమైన మాండలికం ఏంటంటే కోయా మాండలికం. కోయా రే కోయి కోయా భామారే చందమామ, కోయ్ కోయ్ కోయా రే కోయ్ కోయా భామారే చందమామ, హై జనక హై జనక హై జనక హై జనక డింగిరి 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 హాయి, కోయ్ కోయ్ కోన్ కోయ్ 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 కోన్ కోయ్, ఇలాంటివి పాటలు మనకి ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. కాబట్టి దీన్ని బట్టైనా సరే మనం ఇది గోండి భాషలో ఉన్నటువంటి కోయ జాతి ప్రజలు. కోయా రే కోయి కోయా భామారే చందమామ, కోయా రే కోయి కోయా భామారే చందమామ, కోయ్ కోయ్ కోన్ కోయ్. ఏమండి బాగుంది కదా? కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలని, ఓకేనా? కాబట్టి ఇక్కడ మనం కోయా మాండలికము మనం గుర్తుపెట్టుకోవాలి. కోయా మాండలికము ఏ భాషలో ఉంటుందండి? గోండీ భాషలో ఉంటుంది. కాబట్టి గోండీ మాండలికంలో చాలా ప్రధానమైన మాండలికము కోయా మాండలికము. ఇప్పుడు గోండీ భాష మీద వెలువడినటువంటి ముఖ్యమైనటువంటి భాషా శాస్త్ర గ్రంథాలను చూద్దాం. గుర్తుపెట్టుకోండి సార్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రధానమైన భాష. మరి చాలా గ్రంథాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఈ అన్ని గ్రంథాలు మీరు గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమైనప్పటికీ తప్పదు. ఉద్యోగం సాధించాలా, నువ్వు ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ తెలుగు లేకపోతే జేఎల్ డిఎల్ మంచి మంచి ఉద్యోగాలు సాధించాలంటే మరి కష్టపడాలండి. గోండి భాష మీద వెలువడిన ముఖ్యమైన భాషా శాస్త్ర గ్రంథాలు చూడండి. మరి వ్యక్తులు వారు రాసినటువంటి గ్రంథాలు. హెచ్డి విలియమ్సన్ హెచ్డి విలియమ్సన్ రాసిన గ్రంథము గోండి గ్రామర్ అండ్ వొకాబులరీ పద్దెనిమిది తొంభై తొమ్మిదిలో. సిజిసి ట్రెంచ్ రాసిన గ్రంథము గోండి గ్రామర్ అండ్ వొకాబులరీ. చూడండి ఇక్కడ Gondi grammar and vocabulary, Gondi grammar and vocabulary అంటే ఇదే గ్రంథాన్ని ఇద్దరు రాశారు. ఇక్కడ పద్దెనిమిది తొంభై తొమ్మిది, పంతొమ్మిది ఇరవై ఒకటి. అక్కడ మీరు ఇచ్చినటువంటి ఆప్షన్స్ పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవాలి. A N Mitchell a grammar of Maria Gondi, a grammar of Maria Gondi పంతొమ్మిది వందల నలభై రెండులో. తర్వాత C F Maas, C F Maas an introduction to the grammar of the Gondi language. ఇందులో ఈ గోండి భాషలో కొన్ని ముఖ్యమైనవి చెప్పండి సార్ అంటే చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తుల గురించి చెప్తున్నాను చూడండి. ఇందులో పి సేతు మాధవరావు గారి గురించి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. పి సేతు మాధవరావు గారు a grammar of the Gondi language, a grammar of the Gondi language. తర్వాత టి బరో భట్టాచార్య, ఇది కూడా చాలా important. T Baro Bhattacharya a comparative vocabulary of the Gondi dialect, a comparative vocabulary of the Gondi dialect అంటే మాండలికం. తర్వాత మరొక ముఖ్యమైన గ్రంథం పిఎస్ సుబ్రహ్మణ్యం గారు descriptive grammar of the Gondi, very very important, descriptive grammar of the Gondi. తర్వాత మరో ముఖ్యమైన గ్రంథకర్త జి ఉమామహేశ్వరరావు గారు comparative study of the Gondi dialect, comparative study of the Gondi dialect. మీరు ఐదవ, ఆరవ, ఏడవ, ఎనిమిది ఈ నాలుగు మరి గ్రంథాలు, ఆ గ్రంథాలు రాసినటువంటి నలుగురు వ్యక్తుల్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఇవి గుర్తుపెట్టుకుంటే ఒకవేళ బిట్ ఇచ్చినప్పుడు మీరు ఆప్షన్లో మీరు ఖచ్చితంగా మీరు గుర్తించగలరు. అందుకని పి సేతు మాధవరావు గారు a grammar of the Gondi language, T Baro Bhattacharya a comparative vocabulary of the Gondi dialect, P S Subrahmanyam descriptive descriptive grammar of the Gondi, G Umamaheswararao గారు comparative study of the Gondi dialect. ఇలా మనకి ఈ గోండి భాష మీద సుమారు ఎనిమిది మంది భాషాశాస్త్రవేత్తలు వారు రాసినటువంటి గ్రంథాలు కూడా మనకున్నాయి. ఈ విధంగా ప్రతిదీ కూడా మీరు లాంగ్ ప్రిపరేషన్లో మాత్రమే ఇవి గుర్తుంచుకోగలరు.
అందుకని చాలామంది నోటిఫికేషన్ పడలేదని, పడితే ఉద్యోగం సాధించేద్దాం అనుకుంటే ఇలాంటి దాంట్లోంచి బిట్టిస్తే మీరు ఏం చేయగలరు చెప్పండి. అందుకని చదవండి సార్, చదవండి. మీరు బాగా చదవగలరు, మీకు మంచి కాన్ఫిడెన్స్ ఉంది. కానీ ఆ చదవడానికి టైం కేటాయించి బాగా చదవండి, ప్రాక్టీస్ చేయండి. వీటి మీద కూడా నేను ఎగ్జామ్స్ పెట్టాను. కాబట్టి ఈ క్లాసులు వినండి, మరి యాప్లో ఉన్నటువంటి చిందాడ చిన్నోడు యాప్లో ఉన్నటువంటి ఎగ్జామ్స్ రాయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఒకసారి వినండి, మరి చదవండి, వినండి, చదవండి, పరీక్షలు రాయండి, విజయం సాధించండి. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు మాస్టారు.